శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ గజానన విజయము అధ్యాయం పద్నాలుగు. శ్రీ గజానన్ మహారాజ్ కృప వలన నర్మదాదేవి ప్రత్యక్షముగా అందరినీ రక్షించెను. శ్రీ గణేశాయ నమః. హే కౌసల్యాత్మజ రామ రాయ, రఘుకుల భూషణ, కరుణాలయ సీతాపతే, ఈ బాలునిపై దయచూపుము. నీవు తాటకనుద్ధరించావు, శిలగా పడి ఉన్న అహల్యకు ప్రాణం పోశావు, భక్తులను కాపాడటానికి రాజ్య సింహాసనం త్యాగం చేశావు. నీ కృపాదృష్టి వలన వానరులు బలవంతులయ్యారు. నీ నీ నామ మహిమ చేతనే శిలలు నీట తేలసాగాయి. నీ భక్తుడైన విభీషణుని రాజగద్ది నెక్కించావు. ఓ ఆనందకందా, నీ శరణుజొచ్చిన వారెవరైనా వారి దైన్యాన్ని, దుఃఖాన్ని, ఆపదల్ని అన్నింటినీ హరించావు. ఇవన్నీ గుర్తుంచుకుని దాసగణు దాసగణుని చింతాముక్తుణ్ణి చెయ్యి. బిడ్డకు తల్లి దగ్గర తప్ప మరెక్కడా అలాంటి సాయం లభిస్తుంది? నీవే నాకు తల్లివి, తండ్రివి, గురువు. రామరాయ, నీవే భక్తుల కల్పతరువు. ఈ భవసాగరాన్ని నుంచి తరింపజేసే వాడివి నీవే. అస్తు. మెహర్కర్ తహసీల్లోని ఒక గ్రామంలో బండూతాత్య అనే బ్రాహ్మణుడు ఒకడున్నాడు. ఇతడు సదాచారుడు, సంపన్నుడు, మంచి మనసుతో తన గృహస్థ జీవితాన్ని గడుపుతున్నాడు. ఓ పాఠకులారా, ఈ ప్రపంచం ఎన్నో ఆపదలతో నిండి ఉంది. అయినా మానవుడు వాటి నుండి తప్పించుకోవాలని చూ చూడడు. ఈ బండు తాత్యా ఇంటికి ప్రతిరోజు అతిథులు వస్తూ ఉండేవారు. సంసారి అవటం వలన వచ్చేవారికి ఆదర సత్కారాలు చేయాల్సి వచ్చేది. ఈ విధంగా చాలా కాలం వరకు గడుస్తూ వచ్చింది. మిగిలిన ధనము అతిథి సత్కా సత్కారాలకే ఖర్చు అయిపోయేది. చివరికి షావుకారు నుంచి అప్పు తేవాల్సి వచ్చింది. దానికి బదులుగా ఇల్లు, ఆస్తి తాకట్టు పెట్టాల్సి వచ్చింది. అయినా అప్పులు చేయటం మానలేదు. దాంతో అతడు లోకులకు ముఖం చూపించలేకపోయాడు. ఇక తాకట్టు పెట్టడానికి కానీ అమ్మటానికి కానీ ఏమీ మిగల్లేదు. ఇంట్లోని గిన్నెలు మొదలైనవి మొదలైనవి కూడా ఇంట్లో కనపడటం మానేశాయి. ఆ స్థితిలో ఉన్న అతన్ని వర్ణించటం చాలా కష్టము. అప్పు తీర్చమని పోటీ సూటిపోటి మాటలనేది అప్పు తీర్చమని షావుకారు తన మనుషులతో కబురు చేసేవాడు. చాలాసార్లు మధ్యాహ్నం పూట తినటానికి కూడా లేని స్థితికొచ్చాడు. బండు తాత్యా భార్య నానా సూటి మాటలనేది. కొడుకులు కూడా తండ్రిని గౌరవించటం మానేశారు. అతడు గౌరవించగా గౌరవహీనుడవటం వలన ఎవ్వరూ ఏమీ ఇచ్చేవారు కూడా కాదు. ఈ విధంగా బండు తాత్యా అన్ని వైపుల నుంచి కష్టాలు వచ్చి వివశుడైపోయాడు. ఆత్మహత్య చేసుకుందాం అనుకున్నాడు. లోకంలోని మనిషి దరిద్రుడైనప్పుడు వానికి విలువ ఏముంటుంది? ధనం ఉన్నప్పుడే అంతా బాగుండేది. నిర్ధనుడైనప్పుడు బేజారెత్తి ప్రపంచంతో విసిగిపోతాడు. ఇదే లోకరీతి.
దీని అసలు స్వరూపము. పరిస్థితుల వల్ల వివశుడైన బండు తాత్యా తానెలా ఆత్మహత్య చేసుకోవాలి అని ఆలోచించసాగాడు. నల్లమందు తిని ఆత్మహత్య చేసుకుందామనుకుంటే చేత చిల్లి గవ్వైనా లే లేదా దాన్ని కొనవటానికి దాన్ని కొనటానికి నూతిలో పడదామంటే ఎవరైనా చూచి పైకి తీసేస్తే నాకు చావు రాదు సరికదా, లోకం ఇంకా సతాయిస్తుంది. దాంతో ఆత్మహత్యా నేరాన్ని నాపై మోపి ప్రభుత్వం శిక్ష విధిస్తుంది. పరిస్థితుల వల్ల వివశుడైన బండు తాత్యా తానెలా ఆత్మహత్య చేసుకోవాలి అని ఆలోచించసాగాడు. నల్లమందు తిని ఆత్మహత్య చేసుకుందామనుకుంటే చేత చిల్లిగవ్వైనా లే లేదా దాన్ని కొనటానికి నూతిలో పడదామంటే ఎవరైనా చూచి పైకి తీసేస్తే నాకు చావు రాదు సరికదా, లోకం ఇంకా సతాయిస్తుంది. దాంతో ఆత్మహత్య నేరాన్ని నాపై మోపి ప్రభుత్వం శిక్ష విధిస్తుంది. ఇంతకంటే హిమాలయాల్లోకి పోయి అక్కడే ఆత్మహత్య చేసుకుంటాను. ఇలా అయితే నా గొడవే ఎవరికీ పట్టదు. దీంతో హిమాలయాలు దర్శించాలనే నా కోరిక తీరుతుంది. నా మీద దోషారోపణం కూడా ఉండదు. ఇలా ఆలోచన చేసి ఇంటి నుండి బయలుదేరాడు. వెళ్లే సమయాన ఈ సంసారానికి, ప్రపంచానికి చివరిసారిగా ప్రణామం చేశాడు. వెళ్ళేటప్పుడు ఎవరూ గుర్తుపట్టని విధంగా ఒక లంగోటి కట్టుకుని ఒంటి నిండా బూడిద పులుముకున్నాడు. లోకం ఒకరిని నిందించటానికి ముందు వెనక ఆడదు కదా, ఇది లోకానికి బాగా తెలిసిన విషయమే. బండు తాత్యా మనసులో భగవంతుని ప్రార్థించడం మొదలుపెట్టాడు. హే చక్రపాణి, నాపై నీకెందుకు ఇంత కినుకు? హే అదోక్ష అదో అదోక్షజ, నీ మీదే నాకు పూర్తి నమ్మకం ఉండేది. నీ కృప కలిగితే బిచ్చగాడు కూడా మహారాజు అవుతాడు అని పురాణాల్లో వ్రాయబడి ఉంది కదా. కానీ నా విషయంలో మాత్రం ఇది అబద్ధమే అయింది. హే నారాయణ, కవులు నీ మహిమను వర్ణించిన వర్ణించినదంతా పచ్చి అబద్ధము. నేనే దానికి నిదర్శనము. కాబట్టి ఇక వివశుణ్ణి వివశుణ్ణయి నా ప్రాణాలని త్యాగం చేస్తున్నాను. హే శ్రీహరి, నా హత్యాపాతకం నీకు అంటకుండా ఉండేటట్టు చూచుకో. ఇలా మనసులోనే ప్రార్థించి బండు తాత్యా టికెట్ కోసం బయలుదేరాడు. స్టేషన్లో ఒక బ్రాహ్మణుడు కనిపించాడు. హరిద్వార్ టికెట్ కొనకు, ముందు యోగి దర్శనం చేసుకుని హరిద్వార్ వెళ్ళు. మన విదర్భ ప్రాంతంలో శ్రీ గజానన్ మహారాజ్ అనే మహాయోగులు అవతరించారు. వారి దర్శనానికి ముందు వెళ్ళు. సాధువుల దర్శనం వల్ల లాభం కలుగుతుందని నేటి వరకు ఎక్కడా విన లాభం కలగదని నేటి వరకు ఎక్కడా వినలేదు. అందువల్ల పరిస్థితికి వివశుడై ప్రాణాలు పోగొట్టుకోకు అన్నాడు. ఈ బ్రాహ్మణుని మాటలు విని సందిగ్ధంలో పడ్డాడు బండు. ఈతడెవరు? ఈతడెందుకు కనిపించాడు నాకు? నా నిజస్వరూపాన్ని కనిపెట్టలేదు కదా, ఏమీ అర్థం కాలేదు. చివరికి ఈతడెవరో ఎలా అడగను? నీ సరే, నిజమైన షేవ్గావ్కి నిజమైన షేవ్గావ్కి వెళ్ళి స్వామి గజానన దర్శనం చేసుకుని ఆ తర్వాత విషయం చూద్దాం అని మనసులో ఆలోచించుకుని బండు తాత్యా షేగాం వచ్చాడు. స్వామి దర్శనానికై ఆయన సమ్ముఖానికి వచ్చాడు. అతన్ని ఎదురుగా చూచి స్వామీజీ, ఏమయ్యా, హిమాలయాలకు పోయి ప్రాణత్యాగం చేద్దామని ఎందుకు అనుకున్నావు? అరే, ఆత్మహత్యకు ఎప్పుడు ప్రయత్నించకూడదు. ఆపదల్లో మానవుడెప్పుడు నిరాశ చెందకూడదు. మనసులోని కోరికను సాధించటానికి ఎప్పుడూ ప్రయత్నం చేస్తూనే ఉండాలి. లోకం నుంచి విసిగి ఆత్మహత్య చేసుకున్నట్టయితే మిగిలిపోయిన ప్రారబ్ధాన్ని అనుభవించటానికి తిరిగి జన్మించాల్సి వస్తుంది కదా. గంగలో పడి ప్రాణాలు తీసుకునేందుకు హిమాలయాలకు వెళ్ళకు. అరే పిచ్చివాడా, నీ ఇంటికి తిరిగి వెళ్ళు. స్టేషన్లో టికెట్ తీసుకునే సమయంలో కనిపించిన వ్యక్తి ఎవరో గమనించావా? అతడెవరు? ఇంకా ఇక్కడ ఉండవద్దు, నీ ఇంటికి తిరిగి వెళ్ళిపో. నీ పొలంలో మన్సోబా అనే గ్రామదేవత ఉంది. దానికి పూర్వదిశగా ఒక తుమ్మ చెట్టు ఉంది. ఆ చెట్టు దగ్గర రాత్రికి రెండు జాములప్పుడు త్రవ్వు. నువ్వే నువ్వే త్రవ్వాలి. అడుగుల క్రింద నీకు మూడు అడుగుల క్రింద నీకు ధనం లభిస్తుంది. ఆ ధనంతో నీవు షావుకారు బాకీ తీర్చి రుణముక్తుడవవు. నీ నీ ద్వారా నీ దారాపుత్రుల్ని విడిచిపెట్టకు. ఇక్కడ నీ దారా నీ దారాపుత్రుల్ని విడిచిపెట్టకు భార్య విడిచిపెట్టకు అన్నారు. ఈ స్వామి అమృతవాక్కులు విని బండు తాత్యా ఆనందభరితుడయ్యాడు. వంటికి పూసుకున్న బూడిదను తుడిచిపారేసి తన సొంత గ్రామానికి ఖర్డేకి తిరిగి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి పొలంలోని మన్సోబా దగ్గర ఉన్న తుమ్మ చెట్టు దగ్గర త్రవ్వటం ప్రారంభించాడు. మూడు అడుగులు త్రవ్వగానే అతనికి ఒక కలశం దొరికింది. దాని మూతి బంధించి ఉంది. ఆ కలశంలో నాలుగు వందల బంగారు మొహరీలు ఉన్నాయి. ఇది చూచి ఎంతో ఆనందించాడు. తర్వాత కలశాన్ని తీసుకుని ఇంటికొచ్చాడు. ఇంటికి రాగానే అతడు ఆనందంతో జయ జయ గజానన గురురాయ అని పాడుకుంటూ నాట్యం చేయసాగాడు. లభించిన ధనంతో అప్పు తీర్చేసి రుణముక్తుడయ్యాడు. తాకట్టు పెట్టిన పొలాన్ని కూడా విడిపించాడు. బండు తాత్యా కుటుంబం నాశనమైపోయి పోయినది శ్రీ గజానన్ స్వామి కృపచేత తిరిగి బాగుపడింది. అంతిమ క్షణాల్లో అమృతం లభించినట్లు, సముద్రంలో కొట్టుకుపోయేవాడికి సాయం లభించినట్లు బండు తాత్యాకి శ్రీ గజాననుల కృప ఆశీర్వాదం లభించటంలో కష్టాల నుంచి బయటపడ్డాడు. ఇక అతడికి మంచి రోజులొచ్చాయి. అతడు షేవ్గా రావటం ప్రారంభించాడు. దాన ధర్మాలు అమితోత్సాహంతో చేశాడు. శ్రీ గజానన్ స్వామి పాదపద్మాలకు శరణ్యుడయ్యాడు. ఇది చూచి శ్రీ స్వామి, నాకెందుకు నమస్కరిస్తున్నావు? నీకు ధన కలశాన్ని ప్రసాదించిన ఆ భగవంతునికి నమస్కరించు. ఇక ద్రవ్యాన్ని జాగ్రత్తగా వినియోగించు. అవసరానికి మించి ఖర్చులు చేయటం తగదు. ధనం ఉన్నంత వరకే గౌరవ మర్యాదలు ఉంటాయని గ్రహించావు కదా. ధనం లేకుంటే ఎవరు ఎవరికి ఏమీ కారు. కానీ ఆపదలో ఆ శ్రీహపతియే తోడుగా ఉంటాడు. వారిని ఎప్పుడూ విస్మరించకు. అతడెప్పుడూ ఎవరినీ మర్చిపోడు కదా అని హితబోధ చేశారు స్వామీజీ. అమృతవాణిని విన్న బండు తాత్యా స్వామి పాదాలకు ప్రణమిల్లి ఆనందంతో తన ఊరు తిరిగి వెళ్ళిపోయాడు. సోమావతి అమావాస్యను ఒక పెద్ద పండుగగా తలుస్తారు. సోమవారం నాడు వచ్చే అమావాస్యని సోమావతి అమావాస్య అంటారు.
ఈ సోమావతి నాడు నర్మదా నదిలో స్నానం చేసిన వారికి ఎంతో పుణ్యం వస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పుణ్యాన్ని సంపాదించటానికి షేవ్గావ్లోని కొందరు నర్మదా స్నానానికి వెళ్తున్నారు. మార్తాడ్ మార్తాండ్ పాటిల్, బంకట్లాల్, మారుతి చంద్రభాను, జ బజరంగలాల్ మొదలైన వారు ఓంకారేశ్వర్ వెడదామనుకున్నారు. మనం నర్మదా స్నానానికి వెళ్తున్నాం కదా, స్వామిని కూడా తీసుకువెళ్దామన్నాడు బంకట్లాల్. ఆ నలుగురు మఠానికి వెళ్ళి స్వామితో, స్వామి, తమరు కూడా మాతో ఓంకారేశ్వరానికి వచ్చినట్లయితే మాకు యమధర్మరాజు యొక్క భయం ఉండదు. మా ఓంకార మాన్ మాంధాత యాత్ర జయప్రదం చేయండి. తన బిడ్డ కోరికను తల్లే కదా తీర్చేది. ఈ అధికారం మరెవరికీ ఉండదు. నర్మదా స్నానానికి మమ్మల్ని తీసుకుని వెళ్ళండి అని వెళ్ళండి వెళ్ళండి అని మా ప్రార్థన. మీరు సరే, నేనెంతవరకు ఇక్కడే ధర్మా ధర్నా మీరు సరేనన్ సరే అని అనేంతవరకు ఇక్కడే ధర్నా చేస్తాము. పిల్లలు పట్ పట్టు తల్లే తీరుస్తుంది కదా మరి అని స్వామిని ప్రార్థించారు. దాని మీదట స్వామి, ఇదే నర్మదా, నేను ఇక్కడ ఉండే నర్మదా స్నానం చేస్తాను, మీరు ఓంకారేశ్వరం వెళ్ళండి. అక్కడ పూర్వం భాగ్యశాలి మాంధాతారాజు మహాబలుడై తన కీర్తిని దిగ్ దిగ్దంతాల వ్యాపింపజేశాడు. జగద్గురు శంకరాచార్యుల వారు జగద్ ఉద్ధారానికై పరం పరమహంస దీక్షని ఇక్కడే గ్రహించారు. ఆనందంగా అక్కడికి వెళ్ళిన నర్మదా నదిని దర్శించండి, కానీ నన్ను తీసుకుని వెళ్దామని అనే వ్యర్థ ప్రయత్నం చేయకండి. ఈ పవిత్ర పర్వం యొక్క మహిమ నా ఈ విరా విరక్తావస్థలో ఏమాత్రం లేదు అన్నారు. ఇది విన్న నలుగురు స్వామి చరణాలు పట్టుకుని, మీరన్నది ముమ్మాటికి నిజమే, అయినా తమరు మాతో రాక తప్పదు, మనం స్నానం చేసి వెంటనే వచ్చేద్దామన్నారు. అప్పుడు స్వామి, మీరంతా డాంబికులుగా కనపడుతున్నారు. నర్మదా పవిత్ర జలము ఈ షేగాంలోని నూతుల్లో కూడా ఉంది కదా. ఈ జలాన్ని విడిచి నేను అక్కడికి వెళ్ళినట్లయితే నా నర్మదా తల్లికి కోపం వస్తుంది. కాబట్టి మీరు వెళ్ళండి, వెళ్ళిరండి, నన్ను నా రమ్మనకండి, నా మాట వినటంలోనే మీ మంచి ఉంది అన్నారు. కానీ మారుతి చంద్రభానులు మిమ్మల్ని తోడు తీసుకోకుండా వెళ్ళమని మొండి పట్టు పెట్ట పట్టారు. నేను అక్కడికి వచ్చినందువలన ఏదైనా విపరీతం కూడా జరగవచ్చు, మరి దానికి నన్ను దోషి అనవద్దు అని అన్న తర్వాత మఠం నుంచి బయలుదేరి ఓంకారేశ్వర్ వెళ్ళారు. ఈ పర్వదినాన పుణ్య సంచయనం కోసం ఎంతోమంది వచ్చారు. నర్మదా నది స్నానం ఘట్టం దగ్గరకు ఎంతోమంది స్త్రీలు పురుషులు గుంపులు గుంపులుగా ఉన్నారు. శంకర మందిరంలోనికి ప్రవేశించటానికి ఒక్క చీమైనా అసాధ్యమే. కొందరు స్నానం చేస్తుంటే మరికొందరు బ్రాహ్మణుల చేత సంకల్పం చేయించుకుని శివునికి అర్ఘ్యం ఇస్తున్నారు. కొందరు బిల్వపత్రాలు, పుష్పాలు తీసుకుని ఆలయం వైపు పరిగెడుతున్నారు. కొందరు మిఠాయిలు తినటంలో నిమగ్నులై ఉన్నారు. భజన మండ భజన మండలెన్నో అక్కడ భజన చేస్తే నియమి నిమిత్తం వచ్చాయి, ఇంకా వస్తూ వస్తూ ఉన్నాయి. పర్వం పూర్తయ్యేంత వరకు ఆలయంలో అభిషేకాలు జరుగుతూనే ఉన్నాయి. అభిషేక మంత్రోచ్చారణ పెద్దగా వినపడటం వలన అక్కడ ఒక మా ఒక మాట ఒక మరొకరికి వినపడటమే లేదు. ఇంత హడావుడి గందరగోళంగా ఉన్న శ్రీ స్వామి నర్మదా నది ఒడ్డున పద్మాసనం వేసుకుని ధ్యాన నిమగ్నులై నిజ నిజనాన నిజానందంలో నిండిపోయారు. వారు నలుగురు స్నానాలు పూర్తి చేసి శంకరుని దర్శనం చేసుకుని వచ్చారు. వారు స్వామితో, ఈ దారి వెంట బయ బయటపడటం చాలా కష్టం. వచ్చే పోయేవారు అసంఖ్యాకంగా ఉన్నారు. ఎడ్ల బండ్లు విరిగిపోతాయి, ఎడ్లు బెదిరిపోతాయి. బండివాడు బేడిఘాట్ స్టేషన్ నుంచి రాను పోను వస్తానని మాటిచ్చాడు. కానీ వచ్చేటప్పుడు ఎడ్లు బెదిరిన కారణంగా ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకు రావాల్సి వచ్చింది కదా. అందుచేత ఇప్పుడు బండి మీద కాక నావ మీద ఖే భేడిఘాట్ స్టేషన్కు స్టేషన్ వరకు వెళ్దాము. అంతా అలానే చేస్తున్నారు. అదిగో అటు చూడండి, నావ మీద వెళ్తున్నారు, నావ మీద వెడుతున్నారు అన్నారు. దాని మీద దాని మీదట స్వామి, నన్నేమీ అడగకండి, నేను వచనబద్ధుణ్ణి. మీరెక్కడ కూర్చోబెడితే అక్కడ కూర్చుంటాను. ఏది ఉచితమనుకుంటే మీరు అలానే చెయ్యండి అన్నారు. తర్వాత అంతా నావనెక్కి ఖేడిఘాట్ స్టేషన్ ప్రయాణం చేయసాగారు. నది మధ్యకి రాగానే నావ ఒక గుట్టకు కట్టుకుని చిల్లు పడింది. నావలోకి నీళ్లు వచ్చి నావ మునగటం ప్రారంభించింది. ప్రాణభయం చేత నావ నడిపే వాళ్ళు నదిలో దూకి ఈదుకుంటూ ఒడ్డుకు చేరుకున్నారు. కానీ స్వామి శాంత చిత్తులుగానే ఉన్నారు. గిణ గిణ గణాంత పోతే అనే కీర్తన పాడటం మొదలుపెట్టారు. మార్తాండ్, బజరంగ్, మారుతి బయట భయపడ్డారు. బంకట్లాల్ హృదయగతి హెచ్చింది. ఇదంతా చూచి వారు నలుగురు స్వామితో, మేము మీ మీ అపరాధులము. షేగావ్లో మీరు సెలవిచ్చింది మేము వినలేదు. మేము మా మాటనే నెగ్గించుకోవాలనే చూచాము. దాని ఫలితం ఇప్పుడు కళ్ళతో చూస్తున్నామే చూస్తూనే ఉన్నాము. ఏ పవిత్ర జలంలో స్నానము చేసి పుణ్యం సంపాదిద్దామని వచ్చామో అదే పవిత్ర జలంలో ఇప్పుడు మునిగిపోవటానికి సిద్ధంగా ఉన్నాము. హే గురువరా, మీ వాక్కులను వేదవాక్కులుగా వేదవాక్కులుగా విశ్వసిస్తాము. ఈసారి మా తప్పు మన్నించండి, ఆపద నుంచి కాపాడండి, షేగావ్ని చూడనివ్వండి. వారిలా ప్రార్థన చేయసాగారు. ఇంతలో సుడిగుండంలోకి నావ వచ్చి మునిగిపోయి పోసాగింది. ఒడ్డునున్న వారంతా ఆ నావలో కూర్చున్న ఐదుగురు జలసమాధి అయిపోతారు. నర్మదా నది చాలా లోతయింది అని అరుస్తున్నారు. ఇదంతా చూచి శ్రీ స్వామీజీ, భయపడకండి, నర్మదా మాత్ర మిమ్మ నర్మదా మాత మిమ్మల్ని తప్పక రక్షిస్తుంది అని చేతులు జోడించి నర్మదా స్తవనం చేయటం మొదలుపెట్టారు. నర్మదా మంగళాదేవి మాతా అశుభనాశిని, క్షమించు మీ అపరాధాలను, దయాళు వరదాయిని. ఈ విధంగా నర్మదాస్తవనం జరుగుతోంది. ఒకేసారి అకస్మాత్తుగా నావలోని నీరంతా బయటకు పోయింది. నర్మదామాత తన చేతిలో ఆ నావకు పడిన రంధ్రాన్ని మూసివేసింది. ఇలా అవగానే ఎప్పటిలాగే నావ నీ నీటిపై తేలియాడసాగింది. ఓ శ్రోతలారా, నావతో పాటుగా నర్మదాదేవి మాత కూడా ఉంది. నర్మదామాత జాలరి స్త్రీ వేషధారణ వేసి చేసింది. ఆమె సుందరమైన నల్లని ఉంగరాల జుట్టుతో మోకాళ్ల వరకు తడిసిన వస్త్రాన్ని ధరించి ఉంది. నావ ఒడ్డు చేరింది. ఆశ్చర్యచకితులై రంధ్రం పడిన ఆ నావనంతా పరిశీలించారు భక్తులు. ఈనాడు ఈ స్త్రీ ఉండబట్టే మేమంతా బ్రతికి బయటపడ్డాము. ఓ దేవి, నీవెవరు? మీరెక్కడ ఉంటారు? ఈ తడిసిన వస్త్రాన్ని వదలండి, మేము క్రొత్త వస్త్రాలను ఇస్తాము అన్నారు. దాని మీదట నేను ఓంకార జాల జాలరి కూతుర్ని ఓంకార జాలరి కూతుర్ని నా పేరు నర్మద. తడిసిన వస్త్రాన్ని కట్టుకోవటం అలవాటే. నేను ఎప్పుడూ తడిసే ఉంటాను. ఈ జలమే నా అసలైన నిజస్వరూపము అని ఆ నర్మదామాత శ్రీ గజానన స్వాములకు నమస్కరించి క్షణములో ఆ నదిలో అదృశ్యమైపోయింది. ఇదంతా ఆకాశంలో మెరుపు మెరిసి మాయమైనట్టయింది. ఈ చమత్కారాన్ని అంటే ఈ విచిత్రాన్ని చూచిన నలుగురు ఆశ్చర్యచకితులైపోయారు. శ్రీ స్వామీజీ మహిమను ఇప్పుడు చక్కగా తెలిసిన వారయ్యారు. మరి నర్మదా నదియే గజానుల దర్శనం చేసుకోవటానికి వచ్చింది కదా. భయం తీరిన తర్వాత బంకట్లాల్ స్వామి ఆ స్త్రీ ఎవరు అని విషయాలన్నింటిలో నిజాన్ని చెప్పమని కోరాడు. దాని మీద శ్రీ స్వామీజీ, ఇది అడగవలసిన విషయమా? జాలరి ఓంకారుడే ఈ ఓంకారేశ్వరుడు, నిజస్వరూపం నీరని ఆమె స్వయంగా చెప్పింది కదా. అరే మూర్ఖులారా, ఆ స్త్రీ స్వయంగా నర్మదాదేవియే, ఇందులో సందేహం ఎందుకు? తన తన భక్తుల్ని ఎప్పుడూ ఆపద నుంచి కాపాడుతూ ఉంటుంది. కాబట్టి ఆమెకి జై జయధ్వానాలు చేయండి. హే నర్మదా, నీకు జయము, నీకు జయము అని పెద్దగా అనండి. హే అంబే, ఇదే విధంగా నీవెప్పుడు మమ్మల్ని రక్షిస్తూ ఉండు అనండి అన్నారు. ఇది వినిన బంకట్లాల్ అతని మిత్రులు శ్రీ స్వామి చరణాలపై పడి స నతమస్తకులయ్యారు. అనుకున్న సమయానికి వారంతా షేవ్గావ్ తిరిగి వచ్చారు. వారికి కనిపించిన వారందరికీ ఇదే సంఘటన గురించి పూర్ణ విశ్వాసంతో చెప్పేవారు. సదాశివ రంగనాథ్ వానవళే అనే పేరు గల ఒక గృహస్థు ఒక సజ్జునితో కలిసి స్వామి దర్శనానికి షేవ్గావ్ వచ్చాడు. శ్రీ సదాశివునికి తాత్యా అనే మరో పేరు ఉంది. అతడు చిత్రకూటంలో ఉంటున్న మాధవనాథుని శిష్యుడు. మాధవనాథులు యోగ నిధ్యలో ప్రసిద్ధులు. వీరు శిష్యులు మాలవ ప్రాంతంలో మాళ్వా ఎక్కువగా ఉన్నారు. సదాశివుడు స్వామి దర్శనార్థి అయి వచ్చినప్పుడు మఠంలో స్వామి భోజనం చేస్తున్నారు. సదాశివుని చూడగానే స్వామికి మాధవనాథులు గుర్తుకు వచ్చారు. ఒక యోగి మరొక యోగిని చక్కగా గుర్తిస్తారు కదా. మాధవనాథులు మాధవనాథుల శిష్యుణ్ణి నా దగ్గరకు తీసుకురండి అన్నారు. భక్తులతో స్వామి దగ్గర భక్తులతో స్వామి అతని గురువు స్వామి మాధవనాథులు ఇప్పుడిప్పుడే భోజనం ముగించుకుని వెళ్ళిపోయారు. వారటు వెళ్ళారు, వీరిద్దరూ ఇటు వచ్చారు. వీరిద్దరూ కొంచెం ముందు వచ్చినట్టయితే వారి గురువుని కలుసుకునేవారు. వీరు రావటంలో కొంచెం ఆలస్యమయ్యింది. వారి గురువు తాంబూలం చే వేసుకోకుండానే వెళ్ళిపోయారు. తాంబూలం ఇచ్చే వారిని పంపుదాం అన్నారు. గురుబంధువులు శిష్యుని తెలిసి వారిని అక్కున చేర్చుకున్నారు. స్వామి మఠంలోకి వారికి యథోచిత స్వాగతం పలికారు. వారిని పంపేటప్పుడు స్వామి, మీరు తిన్నగా శ్రీ మాధవనాథుల దగ్గరకు వెళ్ళి వారిని కలిసి ఈ తాంబూలం ఇవ్వండి, ఇది ఇక్కడే మిగిలిపోయింది, నే చెప్పే సందేశాన్ని తూచా తప్పకుండా మీ స్వంత కొంత కల్పించకుండా చెప్పండి అని కూడా అని కూడా భోజనమయ్యింది. ఈ తాంబూలం ఇక్కడే ఉండిపోయింది, దాన్ని మేము తీసుకుని వచ్చాము స్వామి మీకు ఇవ్వటానికి అన్నారు. ఇదంతా సదాశివుడు విన్నాడు. తాంబూలం తీసుకుని తన గ్రామానికి వెళ్ళిపోయాడు. మాధవనాథులకు విషయాలన్నీ చెప్పి, స్వామి మీరు నిజంగా ఆనాడు షేవా వెళ్ళారా అని అడిగాడు. గజానన స్వామి సరిగ్గానే చెప్పారు. భోజన సమయంలో వారు నన్ను గుర్తుకు చేసుకున్నారు. గుర్తు చేసుకోవటంతోనే మేము ఒకరితో ఒకరు కలుస్తాము. ఇలాంటి కలయిక ఎప్పుడూ జరుగుతూనే ఉంటుంది. ఇది సందేహాస్పదమని అనుకోవద్దు. మా శరీరాలు వేరైనా మా ప్రాణాలు ఒక్కటే. దీనిలోని నిజాన్ని నీవర్ నీవర్థం చేసుకోలేవు. కారణం, ఈ జ్ఞానం అత్యంత రహస్యమైనది, నిగూఢమైనది. నేను మరచిన తాంబూలాన్ని నువ్వు తేవటం మంచిదే అయ్యింది అని మాధవనాథులు తాంబూలాన్ని సన్నికన్నులో వేసి దంచి కొంచెం వారు తిని మిగతాది అందరికీ పంచారు. యోగుల కలయిక ఎలా ఉందో దాని వడ్డన శ్రీ జ్ఞానేశ్వరులు చాంగ్దేవ్ పా పాన్సష్టి అనే గ్రంథంలో ఉంది. దాన్ని గనక గుర్తుకు తెచ్చుకున్నట్టయితే ఈ ఈ మిథితార్థం మిథ్యా అనేది అంతా తెలుసుకోవచ్చును. అనుభవపూర్వకమైన విషయాలన్నింటినీ అనుభవంతోనే తెలుసుకోవలసి ఉంటుంది, తర్కం చేసి కాదు. మరి యోగులు తమ యోగ బలంతో కూర్చున్న చోటు నుండే అన్ని ఆ విషయాలు తెలుసుకోగలుగుతారు. ఉన్న చోటనే ఉండి ఒకరితో ఒకరు కలుసుకుంటారు. షేక్ మహమ్మద్ శ్రీ గోందేలో ఉంటే తుకారాం దేహులో ఉండేవారు. సంకీర్తనా సమయంలో దేహులోని మండపంలో నిప్పంటుకుంది. ఆ నిప్పును ఆ నిప్పును షేక్ మహమ్మద్ శ్రీ గోం శ్రీ గోందేలో ఉండే ఆర్పేశారు. దీన్ని గురించినది మహిపతిజీ తన భక్త విజయం అనే గ్రంథములో వివరించారు. మాణిక్ ప్రభువులు హాళి అనే గ్రామానికి వెళ్ళి నూతిలో పడ్డ పాటిల్ సుతుణ్ణి రక్షించారు. నిజమైన సిద్ధయోగుల వల్లనే ఇటువంటి విచిత్రాలు జరుగుతాయి, కానీ కపట యోగుల వల్ల కాదు. కపట యోగులు కేవలం కబుర్లు కాకరకాయలు చెబుతూ కూర్చుంటారు. యోగ సాధనే అన్ని ఆధ్యాత్మిక అన్ని ఆధ్యాత్మిక సాధనల్లోనూ బలవత్తరమైనది. రాష్ట్రాన్ని ఉద్ధరించాలనే కోరికను కోరికకు ఈ యోగ విద్యే అవ అవలంబం కావాలి. శ్రీ దాసగణు విరచితమైన శ్రీ గజానన్ విజయం అనే గ్రంథము శ్రద్ధాభక్తులతో భక్తులు విందురుగాక. శుభం భవత్తు. శుభం భవత్తు. శ్రీ హరిహరార్పణమస్తు. ఇది చతుర్దశాధ్యాయం సమాప్తం.